అందరికీ నమస్కారం. మన జీవితంలో ఎన్నోసార్లు అనుకుంటాం ఈ సమస్యకు పరిష్కారం ఏంటి అని. అడ్డంకులు వచ్చినప్పుడు నిరుత్సాహపడతాం, ఆందోళన చెందుతాం. మనసు గందరగోళంగా మారినప్పుడు సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలో తెలియదు. కానీ మన ప్రతి ఒక్కరిలో అద్భుతమైన తెలివితేటలు, శక్తి దాగి ఉన్నాయి. ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలో మనకు వినాయకుడు చూపిస్తున్నాడు. ఆయన కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయన జీవితంలోని ప్రతి ఘట్టం మన జీవితానికి ఒక పాఠం. ఈరోజు మనం వినాయకుడి విజ్ఞానం, వివేకం వెనుక ఉన్న లోతైన రహస్యాలను, మన జీవితంలో వాటి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం? Welcome to M A K facts. పురాణాల ప్రకారం ఒకసారి వినాయకుడు తన వాహనమైన మూషికంపై ప్రయాణిస్తుండగా అది పామును చూసి భయపడి తడబడుతుంది. దీంతో Ganesha కింద పడిపోతాడు. అతని బొజ్జ నిండిన రూపం చూసిన చంద్రుడు పగలబడి నవ్వుతాడు. ఈ అవమానానికి కోపం వచ్చిన వినాయకుడు ఇకపై నిన్ను చూసిన వారు అపవాదులు, నిందలు ఎదుర్కోవాల్సి వస్తుందని శపిస్తాడు. కొన్ని కథల్లో చంద్రుడు తన అందం, కాంతి, గర్వంతో Ganesha ని నిర్లక్ష్యం చేయడం కూడా కారణంగా చెప్పబడింది. తరువాత చంద్రుడు క్షమాపణ కోరడంతో శాపాన్ని కొంత ఉపశమనం చేసి వినాయక చవితి రోజు మాత్రమే ఈ దోషం వర్తిస్తుందని చెప్పాడు. ఈ కథలో చంద్రుడు ఒక భౌతికమైన దేవుడు కాదు, మనలోని అహంకారానికి ప్రతీక. మనం గర్వంతో ఎవరినైనా ఎగతాళి చేస్తే అది మనకే తిరిగి నష్టాన్ని తీసుకువస్తుందని ఈ కథ మనకు బోధిస్తుంది. అహంకారంతో కూడిన జ్ఞానం అసంపూర్తిగా ఉంటుందని ఈ కథ చెబుతుంది. మనలో గర్వం ఉన్నంత వరకు పరిపూర్ణ జ్ఞానం లభించదు. చంద్రుణ్ణి చూసిన వారికి నిందలు పడతాయి అనడంలో ఒక లోతైన అర్థం ఉంది. మన మనసులో ఎవరిపైనైనా అహంకారం లేదా అసూయ ఉంటే అది మన నిర్ణయాలను ప్రభావితం చేస్తుంది. దానివల్ల మనం ఇతరులను తప్పుగా అర్థం చేసుకొని వారిపై నిందలు వేయవచ్చు. ఈ కథ మనకు నేర్పించేది ఏమిటంటే, నిందలకు మూలం బయట కాదు, మనలోని అహంకారంలోనే ఉంది. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం చెబుతుంది. మనం అహంకారంతో, గర్వంతో ఇతరులను ఎగతాళి చేస్తే ఆ నవ్వు మనకు అపవాదులు, సమస్యలను తిరిగి తెస్తుంది. ఎగతాళి చేసే మనసు మనకు సంతోషాన్ని ఇవ్వదు. బదులుగా మనం మన మనసులోని అహంకారాన్ని జయించి ఇతరుల పట్ల వినయంతో, ప్రేమతో ఉంటే మన జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ తత్వమే నిజమైన మేధస్సును సూచిస్తుంది. Mahabharata గ్రంథాన్ని వేదవ్యాసుడు చెప్పగా వినాయకుడు ఎక్కడ ఆగకుండా రాశాడు. ఇది కేవలం ఒక సాధారణ రచనా ప్రక్రియ కాదు, ఒక మేధో సవాలు. ఈ కథ Mahabharata లోని ఆదిపర్వం మరియు బ్రహ్మాండ పురాణంలో ప్రస్తావించబడింది. Mahabharata అనేది కేవలం ఒక కథ కాదు, అది అపరిమితమైన జ్ఞాన భాండాగారం. దానిని రచించడానికి వేదవ్యాసుడు సిద్ధమైనప్పుడు అతడు ఒక ప్రత్యేకమైన సవాలును ఎదుర్కొన్నాడు. అంతటి మహాగ్రంథాన్ని రాయడానికి వేగం, నిబద్ధత మరియు లోతైన అవగాహన కలిగిన ఒక లిఖికుడు అవసరం.
బ్రహ్మదేవుడు స్వయంగా గణపతిని ఈ మహత్కర కార్యానికి సరైన వ్యక్తిగా సూచించాడు. గణపతి రాసేందుకు ఒప్పుకున్నాడు. ఒక షరతు పెట్టాడు: మీరు చెప్పేటప్పుడు ఏమాత్రం ఆగకూడదు. ఇది కేవలం ఒక పనిని వేగంగా పూర్తి చేయాలన్న ఆలోచన కాదు. ఇది ఒక పని పట్ల ఉండే పూర్తి అంకిత భావం, ఏకాగ్రతకు నిదర్శనం. దీనికి ప్రతిగా వ్యాసుడు కూడా తన మేధస్సును ప్రదర్శిస్తూ, సరే నేను ఆగను, కానీ నేను చెప్పే ప్రతి శ్లోకాన్ని నువ్వు పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే రాయాలి అని ఒక షరతు విధించాడు. ఈ షరతుల వెనుక వారిద్దరి ప్రజ్ఞ దాగి ఉంది. వ్యాసుడు అలసిపోయినప్పుడు ఆయన ఉద్దేశపూర్వకంగా అర్థం చేసుకోవడానికి కష్టమైన సంక్లిష్టమైన శ్లోకాలను చెప్పేవాడు. గణపతి వాటిని అర్థం చేసుకుంటూ ఉండగా వ్యాసుడు విశ్రాంతి తీసుకొని తదుపరి భాగాలను సిద్ధం చేసుకునేవాడు. ఈ విధంగా వారిద్దరి మేధో యుద్ధం సాగింది. ఈ మహాకార్యం సాగుతుండగా వినాయకుడు ఉపయోగిస్తున్న కలం హఠాత్తుగా విరిగిపోయింది. వ్యాసుడి షరతు ప్రకారం వినాయకుడు రాయటం ఆపకూడదు. ఈ కీలక సమయంలో వినాయకుడు తన జ్ఞాన నిబద్ధతను ప్రదర్శిస్తూ తన కుడిదంతాన్ని విరిచి కలంగా ఉపయోగించాడు. ఈ గొప్ప త్యాగం వల్లనే గణపతి ఏకదంతుడిగా మారాడు. ఈ కథనం జ్ఞానం కోసం చేసే అసాధారణ త్యాగాన్ని మరియు నిరంతర శ్రమ యొక్క విలువను తెలియజేస్తుంది. ఈ కథను ఆధునిక కంప్యూటర్ సైన్స్లో డేటా ప్రాసెసింగ్ మోడల్తో పోల్చవచ్చు. వ్యాసుడు డేటాను అందిస్తే వినాయకుడు ఒక డేటా ప్రాసెసర్లా పనిచేసి దాన్ని అర్థం చేసుకొని నిక్షిప్తం చేస్తున్నాడు. ఇది కేవలం రాయటం కాదు, జ్ఞానాన్ని విశ్లేషించి నిల్వ చేయటం. ఒక శ్లోకాన్ని అర్థం చేసుకుంటూ తప్పు లేకుండా రాయటం అనేది అద్భుతమైన ఏకాగ్రత, జ్ఞాపక శక్తికి నిదర్శనం. ఇది ఆధునిక న్యూరో సైన్స్లోని మెదడు పనితీరును సూచిస్తుంది. జ్ఞానం కేవలం వేగంగా చదవడమే కాదు, లోతుగా అర్థం చేసుకోవడంపై ఆధారపడి ఉంటుందని ఈ కథ బోధిస్తుంది. వినాయకుడు Mahabharata రాసిన కథ మన జీవితంలో లక్ష్యాలను ఎలా చేరుకోవాలో ఒక గొప్ప పాఠం. మనకు ఒక పెద్ద ప్రాజెక్ట్ లేదా ఒక కష్టమైన పరీక్ష ఉంది అనుకుందాం. అప్పుడు మనకు కలిగే ఆటంకాలను ఎలా ఎదుర్కోవాలో ఈ కథ చూపిస్తుంది. వేగంగా పనిచేయటంతో పాటు ఆ పనిని అర్థం చేసుకొని చేయటం కూడా చాలా ముఖ్యం. వినాయకుడు కలం విరిగిపోయినా పని ఆపకుండా తన దంతాన్ని త్యాగం చేశాడు. ఇది మన లక్ష్యం పట్ల ఉన్న అంకిత భావం, నిబద్ధతను తెలియజేస్తుంది. ధనానికి అధిపతి అయిన కుబేరుడు తనకున్న అపారమైన సంపదపై అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి తన గొప్పదనాన్ని లోకానికి చాటడానికి ఒక మహావిందు ఏర్పాటు చేసి దానికి శివపార్వతులను ఆహ్వానించాడు. కుబేరుడు అహంకారాన్ని గ్రహించిన శివుడు ఆయన ఆహ్వానాన్ని తిరస్కరించి బదులుగా తన కుమారుడు గణపతిని పంపించాడు. కుబేరుడు ఒక చిన్న బాలుడు ఎంత తింటాడు అని భావించి శివుని హెచ్చరికలను పట్టించుకోలేదు. కానీ విందు మొదలయ్యాక వినాయకుడి ఆకలి ఎంత భయంకరమైనదో అతడికి తెలిసింది. వినాయకుడు వడ్డించిన వంటకాలన్నీ క్షణాల్లో తినేశాడు. ఆయన ఆకలికి కుబేరుడు తెప్పించిన వంటకాలే కాకుండా పాత్రలు, గృహం, చివరికి ధనాగారం కూడా సరిపోలేదు. భయంతో కుబేరుడు తన అహంకారాన్ని విడిచిపెట్టి కైలాసానికి వెళ్ళి శివపార్వతులను క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు పార్వతీదేవి కుబేరుడికి ఆకలి అనేది కేవలం కడుపుదే కాదు, అహంకారానికి కూడా ఆకలి ఉంటుంది. గణేశుడు ఆకలిని తీర్చాలంటే అహంకారాన్ని వదిలేయాలని చెప్పింది.
ఆమె ఇచ్చిన ఒక గుప్పెడు మెరుగైన అటుకులను కుబేరుడు వినయంతో గణపతికి ఇవ్వగానే ఆయన ఆకలి తక్షణమే తీరిపోయింది. ఈ కథనం ద్వారా సంపద కన్నా వినయం మరియు నిస్వార్థం గొప్పవని గణపతి నిరూపిస్తాడు. నిజమైన మరియు శాశ్వతమైన ఐశ్వర్యం కేవలం భౌతిక సంపదను పోగు చేసుకోవడం ద్వారా మాత్రమే లభించదు. వివేకం మరియు వినయం యొక్క అండదండలు ఉన్నప్పుడే అది నిజమైన శ్రేయస్సుగా పరిగణించబడుతుంది. వివేకం లేని సంపద అహంకారానికి దారితీసి పతనానికి కారణమవుతుంది. కుబేరుడు మరియు వినాయకుడు ఇద్దరికి కొన్ని శరీర లక్షణాలు ఒకేలాగా ఉంటాయి. ఈ పోలిక యాదృచ్ఛికం కాదు. దీని వెనుక ఒక లోతైన అర్థం ఉంది. వినాయకుడు జ్ఞానానికి అధిపతి, కుబేరుడు ధనానికి అధిపతి. ఈ ఇద్దరిలో ఉన్న పోలిక డబ్బు మరియు బుద్ధి ఒకదానికొకటి చాలా దగ్గర సంబంధం కలిగి ఉన్నాయని చెబుతుంది. నిజమైన సంపద అంటే కేవలం డబ్బు కాదు, వివేకం కూడా. వివేకం లేకుండా డబ్బు ఉంటే అది గర్వానికి, పతనానికి దారితీస్తుంది. ఈ కథ భౌతిక సంపద, ఆధ్యాత్మిక జ్ఞానం రెండు కలిసి ఉన్నప్పుడే జీవితం పరిపూర్ణమవుతుందని మనకు తెలియచేస్తుంది. వినాయకుడి ఆకలిని రెండు రకాలుగా అర్థం చేసుకోవచ్చు. మొదటిది, ఇది మన కోరికల లాంటిది. మనం ఎంత సంపాదించినా ఇంకా కావాలనిపిస్తుంది. కోరికలు ఎప్పటికీ తీరవు. రెండవది, ఇది మనలో ఉన్న ఆధ్యాత్మిక ఆకలి లాంటిది. ఈ ఆకలి డబ్బుతో తీరదు. ప్రేమ, వినయం మరియు నిజాయితీతోనే నిజమైన ఆనందం, సంతృప్తి దొరుకుతాయి. ఈ కాలంలో మనం సోషల్ మీడియాలో చూసే గొప్ప ప్రదర్శనల లాంటిదే వినాయకుడి విందు. లైకులు మరియు షేర్ల కోసం మనం ఎలా ఆరాటపడతామో కుబేరుడు కూడా అలానే తన సంపదను చూపించుకోవాలని అనుకున్నాడు. కానీ గర్వం మన మనసుని ఖాళీగా, అసంతృప్తిగా మారుస్తుంది. కుబేరుడు అహంకారాన్ని వదిలి వినయంతో కొన్ని అటుకులు ఇవ్వగానే వినాయకుడి ఆకలి తీరింది. దీని అర్థం మన కోరికలు, గర్వం ఎంత పెద్దదైనా నిజమైన ఆనందం వినయం, ప్రేమ మరియు కృతజ్ఞతతో కూడిన చిన్న పనులలోనే ఉంటుంది. ప్రపంచంలో అత్యంత వేగమైనది ఏది? కాంతి వేగమా, గరుడుడి వేగమా, లేక ఒక ఆలోచన వేగమా? స్కందపురాణంలో ఒక ప్రసిద్ధి కథ వేగం కన్నా కూడా ఆలోచన ఎంత శక్తివంతమైనదో నిరూపించింది. శివపార్వతులు తమ కుమారులైన గణపతి, కార్తికేయుడికి ఒక దివ్యమైన జ్ఞానఫలాన్ని ఇచ్చి ప్రపంచాన్ని మూడుసార్లు ప్రదక్షిణ చేసి ముందుగా వచ్చిన వారికి ఆ ఫలం లభిస్తుందని చెబుతారు. ఈ ఫలం సాధారణమైనది కాదు. ఇది అమరత్వం, అపరిమితమైన జ్ఞానం మరియు సిద్ధికి ప్రతీక. ఆ మాట వినగానే కార్తికేయుడు తన వాహనమైన నెమలిపై ఎక్కి తన వేగం, బలంపై ఉన్న నమ్మకంతో బయలుదేరాడు. వేగంగా వెళుతూ అతడు తన గెలుపు గురించి కలలు కన్నాడు. కానీ వినాయకుడు కంగారు పడలేదు. తన పెద్ద శరీరం, నెమ్మదిగా కదిలే మూషిక వాహనాన్ని చూసి నిరుత్సాహపడలేదు. ఆయన స్థిరంగా నిలబడి ఆలోచించాడు. గెలుపు అనేది కేవలం భౌతిక ప్రయాణంతోనే రాదని ఆయనకు తెలుసు. ఆయన తల్లిదండ్రులను చూసి ఆయనకు ఒక విషయం అర్థమైంది. తన విశ్వం అనేది ఎక్కడో దూరంలో లేదు, తన కళ్ళ ముందే ఉంది.
ఆయన తన తల్లిదండ్రుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేసి ఆ ఫలాన్ని తీసుకున్నాడు. మాతాపితలే నా ప్రపంచం, మీరే నా విశ్వం అని వినాయకుడు చెప్పిన ఈ మాటలు కేవలం ఒక వాక్యం కాదు, ఒక ఉన్నతమైన తత్వానికి నిదర్శనం. వినాయకుడు మనకు భౌతిక ప్రపంచం కన్నా ఆంతరంగిక ప్రపంచం ఎంత ముఖ్యమో బోధిస్తున్నాడు. మనం మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించటం కంటే మన లోపల ఉన్న భావోద్వేగాలను, సంబంధాలను, వివేకాన్ని అర్థం చేసుకోవటం ముఖ్యమని ఈ కథ చెబుతుంది. వేగమే గెలుపుకు మార్గం అనుకున్న కార్తికేయుడు ఓడిపోయాడు. ఆలోచన, వివేకం మరియు భావోద్వేగ మేధస్సును ఉపయోగించిన వినాయకుడు గెలిచాడు. నిజమైన మేధస్సు అంటే కేవలం విషయాలను గుర్తుపెట్టుకోవటం కాదు, భావోద్వేగాలను అర్థం చేసుకోవటం, సంబంధాలకు విలువ ఇవ్వటం మరియు జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు వివేకంతో పరిష్కరించడం అని ఈ కథ చెబుతుంది. ఈ కథ మనం రోజువారీ జీవితంలో ఉండే ఒత్తిడిని తగ్గించడానికి ఒక పరిష్కారం. మనం ఎప్పుడూ ఇతరులతో మనల్ని పోల్చుకుంటూ ఉంటాం. ఒకరు బాగా సంపాదించారు, మరొకరు పెద్ద ఇల్లు కట్టారు అనుకుంటూ మన ఆనందాన్ని పోగొట్టుకుంటాం. కానీ ఈ కథ ఏం చెబుతుందంటే మన ప్రయాణం మనదే, మనం ఎవరితోనూ పోటీ పడట్లేదు. మనకు నిజంగా ముఖ్యమైనది కుటుంబం, స్నేహితులు, మనల్ని మనం ప్రేమించుకోవటం. ఈ అంతరంగ ప్రయాణమే మనకు నిజమైన సంతోషాన్ని, సంతృప్తిని ఇస్తుంది. వినాయకుడు కేవలం ఏనుగు ముఖం ఉన్న దేవుడు కాదు. ఆయన వివేకం, తెలివితేటలు, జ్ఞానానికి నిజమైన రూపం. పెద్ద చెవులు శ్రద్ధగా వినడానికి, చిన్న కళ్ళు నిశితంగా గమనించడానికి, పెద్ద బొజ్జ అన్ని అనుభవాలను జీర్ణించుకోవడానికి గుర్తు. ఈసారి మీరు గణపతిని పూజించినప్పుడు ఆయన ఆకారానికి మించి ఆయనలోని జ్ఞానాన్ని, వివేకాన్ని కూడా స్మరించుకోండి. ఇకనైనా మనలోని అహంకారాన్ని వదిలి నిజమైన ఆనందాన్ని, వివేకాన్ని పొందేందుకు ప్రయత్నిద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మన సంస్కృతిలో దాగి ఉన్న ఇలాంటి అద్భుతమైన విషయాల గురించి మీరు కూడా ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. జై బోలో గణేష్ మహారాజ్కి జై.